సునంద జ్యోతికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, అసలు మీరు నా కోడలికి నెక్లెస్ని ఇవ్వడం ఏంటి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో సునంద గారు, నిన్న ఆనంది పుట్టినరోజు, అందుకే నేను నెక్లెస్ నెక్లెస్ని ప్రజెంట్ చేశానని చెప్పి అంటుంది. షటప్ షటప్, అసలు ఎవరు మీరు? నా కోడలికి మీరు నెక్లెస్ని ప్రజెంట్ ప్రజెంట్ చేయడం ఏంటి? ఏదైనా పెట్టిపోతల్లో చూడాలంటే మేమే చూడాలి. అసలు మీరు ఎవరని నా కోడలికి మీరు నెక్లెస్ ప్రజెంట్ చేశారు? అది మాకు ఈ ఈ విషయం ఈరోజు తెలిసింది కాబట్టి ఆ నెక్లెస్ మా ఇంట్లో ఉంది. నిన్నే కానీ ఆ విషయం తెలిస్తే అది వచ్చి మీ ఇంట్లో పడుండేది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గౌరీప్రసాద్ అయితే మైండ్ your language Sunanda అని చెప్పి అంటాడు. అది విని సునంద అయితే ఎవరు? హో స్పీకర్ ఆన్ చేశారా? ఓ జడ్జి గౌరీప్రసాద్ గారు ఏం మాట్లాడుతున్నారు? నేను మాట్లాడేది ఏం తప్పు కాదు. నా కోడలికి పెట్టిపోతలు పెట్టడానికి మీరెవరు అని నేను అడుగుతున్నాను అంతే, ఇంకేముంది? అసలు మీకు మా కోడలికి ఉన్న సంబంధం ఏంటి? మా కోడలతో మీరు అసలు మాట్లాడవద్దని నేను ఎన్నోసార్లు చెప్పాను, అయినా సరే మీరు మాట్లాడుతున్నారు. ఇదంతా మీరు స్పీకర్ ఆన్ చేసి వింటున్నారని నాకైతే అర్థమైంది. సూర్య గారు, మీ జ్యో లాయర్ జ్యోతి గారికి చెప్పండి, ఇంకొకసారి మీ ఆవిడ గారు మా నా కోడల దగ్గరకు వచ్చి నా కోడళ్ళు కలిసి మాట్లాడొద్దని చెప్పండి. నిన్ననే వచ్చి సీక్రెట్గా కలిసి మాట్లాడి వెళ్ళారు అని చెప్పి సునంద అయితే జ్యోతి వాళ్ళని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇదంతా వింటున్న కుట్టి చాలా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.